6 మార్చి 2024 బుధవారం. ఈరోజు పశ్చిమ దిక్కు ప్రయాణం అనుకూలంగా ఉంటుంది. ద్రవ్యలాభం, ధనలాభం కలుగుతుంది. కాబట్టి పశ్చిమ వైపు పనులుంటే పెట్టుకోండి. అలాగే ఈరోజు బుధవారము పడమర వార ఉత్తరం నాకు వారసులు అవుతుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం పెట్టుకోకూడదు. ఉత్తరం ప్రయాణం ఉంటే వాయిదా వేసుకోండి. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్తరం వైపు ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలనుకుంటే మీరు పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుని ఆ తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. అందులో మీకు విజయం సానుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రోజు విష్ణు సహస్రనామ పారాయణము చేసుకొని అలాగే గణపతి ఆరాధన చేసుకొని ఓం గం ఐం గణపతి నమః 108 సార్లు జపం చేసుకొని కనుక మీరు వెళ్తే ఆ పనిలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ప్రతి బుధవారము గణపతిని గరికతో ఆరాధించడం వల్ల జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారం వస్తుంది. విద్యార్థుల చేత ముఖ్యంగా ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రాన్ని 108 సార్లు జపం చేయించడం ద్వారా వారి